నమస్తే KADAPA VARTHA. వైద్య రంగంలో విశేష సేవలందిస్తున్న బత్తల స్రవంతికి ఘన సన్మానం. అంతర్జాతీయ స్థాయిలో ప్రతిభను కనపరిచిన జిల్లావాసి డాక్టర్ బత్తల స్రవంతి సేవలు ఎంతో అభినందనీయమని మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ అన్నారు. ప్రతిష్టాత్మకమైన International Orthopaedic Female Surgeon Award doctor Battala Sravanthi కైవసం చేసుకున్నారు.
Rao గారు చేసి నన్ను సత్కరించినందుకు బీసీ సంక్షేమ సభ్యులందరికీ పేరు పేరున ఆంధ్ర మెడికల్ కాలేజ్లో చదివాను.
డాక్టర్ బత్తల స్రవంతికి సత్కార కార్యక్రమాన్ని సోమవారం కడపలోని బీసీ భవనంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం గానుగపెంట హనుమంతరావు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ వైద్య రంగం అంటే ఆషామాష అయిన వ్యవహారం కాదని, ఒక మహిళగా అంతర్జాతీయ స్థాయిలో జిల్లాకు గుర్తింపుకు తీసుకురావడం జిల్లాకు ఒక గర్వకారణమని ఈ సందర్భంగా బత్తల స్రవంతిని ఆయన అభినందించారు.
నారాయణ మెడికల్ కాలేజ్లో చేశాను. ఎంబీబీఎస్లో గోల్డ్ మెడల్తో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకున్నాను. పోస్ట్ గ్రాడ్యుయేషన్లో స్టేట్ ర్యాంక్తో పాస్ అయ్యాను. దాని తర్వాత నాలుగు సంవత్సరాలు అపోలో అపోలో హాస్పిటల్లో కాలేజెస్లో వర్క్ చేశాను.
ఈ సమావేశానికి పలువురు బీసీ నాయకులు హాజరయ్యారు.
టూ ఇయర్స్ అసిస్టెంట్ ప్రొఫెసర్ గాను, అసోసియేట్ ప్రొఫెసర్ గాను ఎడ్యుకేషన్లో తర్వాత టీచింగ్ క్లాసెస్ తీసుకున్నాను.
బీసీ భవన్ అభివృద్ధికి తన కుమారుడు ఏలూరు ఎంపీ మహేష్ కుమార్ యాదవ్ నిధుల నుంచి ఇరవై ఐదు లక్షలు మంజూరు చేసేందుకు ప్రయత్నిస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
ఐదు సంవత్సరాల నుంచి దుబాయ్, అబుదాబిలో ప్రాక్టీస్ చేస్తున్నాను.
అనంతరం పలువురు బీసీ నాయకులు, మహిళలు డాక్టర్ స్రవంతిని సత్కరించారు. నాయకులు లింగమూర్తి, బీసీ సంఘం జిల్లా అధ్యక్షులు Lingamurthy, GNR jewellers Nagaraju, Guruswamy, Ramanjaneyulu, Trivikram Yadav, శ్రీనివాసులు, కాదరభాష, రామ్మూర్తి నాయుడు, సుధాకర్, కొండయ్య తదితరులు పాల్గొన్నారు.
విషయానికి వస్తే నా speciality sports medicine, joint replacement services చేస్తాను. ఇంకా వైద్య రంగంలో ఈ అవార్డు తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. నా పేరు డాక్టర్ బత్తల స్రవంతి. నేను అబుదాబిలో బుర్జిల్ హాస్పిటల్లో sports medicine ortho joint replacement సర్జన్గా practice చేస్తున్నాను. ఈరోజు ఇక్కడ సందర్భం బీసీ సంక్షేమ సంఘం నుంచి ఇంటర్నేషనల్ అవార్డు గెలుచుకున్నందుకు సన్మానం చేస్తున్నారు. ప్రథమంగా నేను కడపవాసిని, కడపలో పుట్టి పెరిగాను. మా తల్లిదండ్రులు, మా నాన్నగారు వచ్చేసి మేనేజర్గా ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్లో రిటైర్ అయ్యారు. ఇప్పుడు సంక్షేమ కార్యక్రమాల్లో వర్క్ చేస్తున్నారు. మా అత్తమామ గారు హెడ్ మాస్టర్గా గవర్నమెంట్ స్కూల్లో వర్క్ చేసి వాళ్ళు రిటైర్ అయ్యారు. ఈరోజు ఇక్కడ వీళ్ళ సత్కారం అందుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. నేను ఎంబీబీఎస్ నంద్యాల శాంతిరామ్ మెడికల్ కాలేజ్లో చదివాను. గోల్డ్ మెడల్తో ఎంబీబీఎస్ డిగ్రీ పట్టా తీసుకున్నాను. తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఆర్థోపెడిక్స్లో ప్రథమంగా మహిళా బ్యాచ్ మొదలైనప్పుడు రెండు వేల పదమూడులో స్టార్టింగ్ ఫీమేల్ ఆర్థోపెడిక్ సర్జన్ బ్యాచ్లో జాయిన్ అయ్యాను. నెల్లూరు నారాయణ మెడికల్ కాలేజ్లో ఎంఎస్ ఆర్థోపెడిక్స్ కంప్లీట్ చేశాను. దాని తర్వాత అనేక fellowships, sports medicine, joint replacement fellowships పూర్తి చేశాను. అపోలో హాస్పిటల్లోను అనేక మెడికల్ కాలేజెస్లోను, తిరుపతి రూయా మెడికల్ కాలేజ్, హైదరాబాద్లో కామినేని మెడికల్ కాలేజ్, షాదాన్ మెడికల్ కాలేజ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గాను, అసోసియేట్ ప్రొఫెసర్గాను పనిచేశాను. తర్వాత అబుదాబికి అక్కడ ఉద్యోగ రీత్యా అబుదాబికి వెళ్ళాము. ఐదు సంవత్సరాల నుంచి అక్కడ ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ప్రథమంగా మన ఊరికి సంబంధించి సో అందరి సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొనాలి అని చాలా పదహారు మెగా మెడికల్ క్యాంపులు కండక్ట్ చేశాం. లాస్ట్ పద పది సంవత్సరాలుగా పదహారు మెగా మెడికల్ క్యాంపులు, తర్వాత బ్లైండ్ డెఫ్ అండ్ డమ్ స్కూల్లోను, ఓల్డ్ ఏజ్ హోమ్స్లోను చాలా చాలా మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేశాము. ఉచితంగా వైద్య సేవలు అందించాము. కోవిడ్ కోవిడ్ పాండమిక్ టైంలో వైద్య సేవలు, ఉచితంగా మెడిసిన్స్ డిస్ట్రిబ్యూషను, తర్వాత grocery distribution, financial aid, medical ఎయిడ్ని అందించాము కోవిడ్ సమయంలో. నేను మా భర్త ఇద్దరం కలిసి ఒక ట్రస్ట్ పేరుతో, స్నేహిత అనే ట్రస్ట్ పేరుతో ఇప్పటి నుంచి కూడా కొన్ని సంవత్సరాలుగా చిన్నపిల్లల ఎడ్యుకేషన్కి తోడ్పడుతున్నాము. సో చిన్నపిల్లలకి సపరేట్గా విలేజెస్లో ట్యూషన్స్, వాళ్ళ ఇంగ్లీష్ స్పీకింగ్ స్కిల్స్ని, తర్వాత వాళ్ళ ఎడ్యుకేషన్ స్కిల్స్ని ఎంకరేజ్ చేయడానికి మా కుటుంబ సభ్యులు చాలా తోడ్పడుతున్నారు. అలాగే బీసీ భవన్ బీసీ భవన్ దాని కన్స్ట్రక్షన్కి మా నాన్నగారు ఎంతో పాటుపడ్డారు. బీసీ సంక్షేమం కోసం ఆయన చేసిన సేవలను గుర్తించి ఆయనకి పూల పూలే సేవా రత్న అవార్డు ఇచ్చారు. ఈ అవార్డ్స్ అన్నిటికీ, ఈ పురస్కారాలన్నిటికీ తోడ్పడిన మా తల్లిదండ్రులకి, మా అత్తమామలకి, నా భర్తకి, అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. దీనికి సంబంధించి జ్యోతిరావు పూలే, సావిత్రి పూలే స్టాచ్యూస్ని డొనేట్ చేద్దాం అనుకుంటున్నాము. ఈ బీసీ భవన్కి పూర్తి ఖర్చులతో ఈ స్టాచ్యూస్ని డొనేట్ చేస్తున్నాము. ఇక మీదట ఫ్యూచర్లో వైద్య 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 రంగానికి సంబంధించి కానీ, సేవల గురించి కానీ మీకు ఎటువంటి సహకారం కావాలన్నా మేము అందిస్తాము.
అందరికీ నమస్కారాలు. మాది తిరుపతి జిల్లా పెళ్లకూర వాస్తవ్యము. నా పేరు కె ఆండాలయ్య విజయలక్ష్మి. మా బాబు డాక్టర్ ప్రతాప్ గారు మా రెండు వేల పదహారు అక్టోబర్ రెండవ తేదీన కడప వాస్తవ్యులు లింగమూర్తి గారి కుమార్తె డాక్టర్ స్రవంతమ్మ గారితో వివాహం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము టీచర్లం కాబట్టి, వాళ్ళు డాక్టర్స్ కాబట్టి మా కుటుంబాలు రెండు చాలా సంతోషంతో ఉన్నాము. చాలా అవార్డులు మా మా ఇంతవరకు ఎప్పుడు కూడా మా పిల్లలు అన్ని స్వచ్ఛంద కార్యక్రమంలో విద్యార్థులు చదువుకునే నుంచి డప్ అండ్ డౌన్ పిల్లకాయలకి సహాయం చేయటం, అనేక సంస్కరణలు చేయటం, తర్వాత ఎవరు చదువుకోలేకపోయినా వాళ్ళకు ట్యూషన్లు పెట్టించి ఉపాధ్యాయులు వాళ్ళ సొంత ఖర్చులతో చేస్తున్నారు డాక్టర్ స్రవంతమ్మ కానీ డాక్టర్ ప్రతాప్ గారు కానీ. ఇప్పటి వరకు మా లింగమూర్తి గారు కోడలు, మా కోడలు అనేక దీంట్లో చాలా మంచి పేరు సంపాదించుకునింది. ఈరోజు బీసీ సంక్షేమం తరఫున, బీసీ సంఘం కడప వాళ్ళ తరఫున మా కోడల గారికి సన్మాన కార్యక్రమం చే చేస్తూ ఉంటే మాకెంతో సంతోషంగా ఉన్నది. ఇప్పుడు కూడా కోడలి విషయాల్లో విషయంలో కానీ, నా కొడుకు విషయంలో కానీ ఇప్పుడు కూడా అన్ని మండలాల్లో మా దాదాపు నెల్లూరు జిల్లాలో కానీ, చిత్తూరు జిల్లాలో కానీ, తిరుపతి జిల్లాలో కానీ అన్ని అన్ని మండలాల ఉపాధ్యాయులు మా కోడలు అంటే అంత అభిమానము, మా కొడుకు అంటే అంత అభిమానము. ఎందుకంటే అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. ఒక not not only Kadapa జిల్లా, అన్ని జిల్లాలో కాబట్టి మాకు ఇప్పటి వరకు మాకు చాలా సంతృప్తిగా ఉంది. మాకు ఆణిముత్యము లాంటి బిడ్డనిచ్చారు డాక్టర్ లింగమూర్తి గారు, సుజాతమ్మ గారు. కాబట్టి కడప జిల్లాకి కానీ మాకు చాలా అవినాభావ సంబంధం ఉంది. ఇప్పటి వరకు కూడా మా కడప మా మా స్రవంతమ్మ గారు, మేము దుబాయ్ పోయాము, అబుదాబి పోయాము. అక్కడ ఇంటర్నేషనల్ అవార్డు తీసుకుంటా ఉంటే మాకందరికీ, మాకే కానీ మా బంధువులకు కానీ మా మూడు జిల్లాల టీచర్లకు కానీ ఎంతో సంతోషంగా ఉంది. ఇక మీద కూడా ఆమె ఎన్నో విషయాల్లో ఆమె కానీ మా మా కుమారుడు కానీ పైకి పోయి మంచి సేవా కార్యక్రమాలు చేయాలని, అందరితో బాగుండాలని, మంచి కార్యక్రమాలు చేయాలని, ఒక డాక్టర్ వృత్తిని అందరికీ పాలు పంచుకోవాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం సార్.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.